Welcome to S N channel. రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. సింగరేణి కారుణ్య నియామకాల వయోపరిమితి పెంపు ముప్పై ఐదేళ్ల నుంచి నలభై ఏళ్లకు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సింగరేణి కార్మికులకు ఇటీవల ఇచ్చిన హామీ మేరకు కారుణ్య ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయోపరిమితి ముప్పై ఐదేళ్ల నుంచి నలభై ఏళ్లకు పెంచుతూ సింగరేణి యాజమాన్యం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసినట్టు ఆ సంస్థ చైర్మన్ ఎండి బలరాం మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. దాదాపు దశాబ్ద కాలంగా వయోపరిమితి నిబంధన వల్ల వందలాది మంది అభ్యర్థులు ఉద్యోగాల అవకాశాలు అందుకోలేకపోయారని, సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఈ అంశంపై సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని ఇటీవల హైదరాబాద్ అంబేద్కర్ విగ్రహ ప్రాంగణంలో బదిలీ వర్గాల అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తున్న సమయంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సూచించారన్నారు. ఈ విషయంపై కూలంకషంగా చర్చించి సింగరేణి బోర్డు ఆఫ్ డైరెక్టర్ సమావేశంలో ఒప్పించి సానుకూలంగా నిర్ణయం తీసుకున్నట్టు ఆయన పేర్కొన్నారు. రెండు వేల పద్దెనిమిది మార్చి తొమ్మిదవ తేదీ నుండి గరిష్ట వయోపరిమితి సడలింపు స్కీమ్ను వర్తింపజేస్తున్నామని తెలిపారు. దీనివల్ల రెండు వేల పద్దెనిమిది నుంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న దాదాపు మూడు వందల మందికి తక్షణమే ప్రయోజనం చేకూరనుందని వారు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
వాతావరణ శాఖ అధికారులు నైరుతి రుతుపవనాలు రాష్ట్రమంతటా విస్తరించాయి.